ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. మరి ఇప్పటి వరకు మనము దేవుని సన్నిధిలో పాటలు పాడి ప్రభువును స్తుతించి ఆరాధించి ఉన్నాం. మరి యొక్క సమయమందు మనము కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము లేకుండా ఏదీ జరగదు. ఆయన మాటలు మనకు ఆదరణను కలిగిస్తాయి. ఆయన మాటలు మనకు ధైర్యమునిస్తాయి. ఆయన మాటలు మనలను బ్రతికింపచేస్తాయి. కనుక ఆయన మాటలు వినుటకు మనమేం కాకూడదు అంటే విసుకకూడదు. ఈరోజు మానవుని యొక్క జీవితంలో విసిగిపోయారు. జీవితం పట్ల విసుగొచ్చింది, పిల్లల పట్ల విసుగొచ్చింది, సంసారం పట్ల విసుగొచ్చింది, మనుష్యులంటేనే విసుగొచ్చినటువంటి ఈ దుర్దినాలలో మనము చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిని అనుభవించాలి, దేవుని సన్నిధిలో గడపాలి. ఎందుకంటే ఈ విసుగు అనేటువంటిది మనిషి యొక్క భవిష్యత్తును పాడు చేసింది. గమనించండి, ఈ ఇరిటేషన్, ఈ విసుగుదల మనిషి యొక్క భవిష్యత్తును పాడు చేసింది. అందుకనే దేవుణ్ణి నమ్ముకొనిన తర్వాత ఆయనను వెంబడిస్తూ, ఆయన్ను ఆరాధిస్తూ మన విశ్వాస జీవిత యాత్రలో దేవుని పట్ల విసుగుదల ఉండకూడదు. అది ఒక్కటి గమనించాలి. ఈరోజు ఒకవేళ నీకు మనుషుల మీద విసుగు రావచ్చు, పిల్లల మీద విసుగు రావచ్చు, భర్త మీద విసుగు రావచ్చు, భార్య మీద విసుగు రావచ్చు, బంధువుల మీద విసుగు కలిగి ఉండొచ్చు. నీకు ఎక్కడ విసుగు చెందినా దేవుని యొక్క సన్నిధిలో నేను ఈరోజు మీ ఎదుట 4 మాటలు పెట్టాలని ఆశిస్తున్నా. ఎందుకంటే ఈ విసుగుదల వచ్చినప్పుడు మనుషులు దేవునితో గడపలేరు. అది చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. సాతానుగాడికి మనమే అవకాశం ఇస్తున్నాం.
సాతానుని మనమే ఆహ్వానిస్తున్నాం. ఏం ప్రార్థనలే, ఏం మేలు చేద్దాం, మేలు చేసి చేసి మోసపోయాం, ప్రాణం మీదకు తెచ్చుకున్నాం అని చాలామంది విసుగు చెందుతూ ఉంటారు. పెద్దలు గద్దించినప్పుడు, దైవజనుడు గద్దించినప్పుడు విసుగు చెందుతారు. ఈ విసుగు చెందుట వలన మన యొక్క జీవితములో ఒక మంచి పోరాటమును పోరాడలేము. గమనించండి, మంచి పోరాటము కొరకై ఈ లోకములో మనము విసుగు చెందకూడదు. అపోస్తులైన పౌలు గారు ఎన్నో అనుభవాల గుండా వస్తూ ఆయన జీవితంలో చివరిగా అంటున్న మాటలు ఏమిటంటే, తిమోతి రాసిన పత్రికలో, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగును తుదముట్టించి తిని, ఇదిగో నా కొరకు జీవ కిరీటం ఉంచబడినది. దేవుడు మన కొరకు దాచి ఉంచిన మేలు, దాచి ఉంచిన కిరీటం ఎంతో గొప్పది. దాని కొరకై మనము మన జీవితములో విసుగు చెందకూడదు. ఏ విషయాలలో విసుగు చెందకూడదంటే, మొదటిగా మరి ప్రార్థన అంటే విసుగు చెందకూడదు. దయతో గమనించండి అమ్మా, ప్రార్థన అంటే విసుగు చెందకూడదు. షాపింగ్ అంటే, బట్టలంటే, తిరగడం అంటే ఏమాత్రం విసుగు రాదు. కానీ ప్రార్థన అనేసరికి ఈరోజు ఎంతమంది విసుక్కుంటున్నారో, ఏం ప్రార్థన ఎప్పుడు చూసినా అంటారు. అవునా? దయతో గమనించండి, విసుగు చెందకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 18వ అధ్యాయం మొదటి వచ్చిన మాట, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. నిత్యము విసుకక ప్రార్థన చేయాలి, విసుగుకోకూడదు. ప్రార్థన అంటే చాలామంది విసుక్కుని ఈరోజు వద్దులే సార్, మళ్ళీ ఎప్పుడైనా వీలున్నప్పుడు పెట్టుకుందాంలే సార్ అంటారు. ఇంక వీలు ఎప్పుడు ఉంటుందమ్మా, నువ్వు గోతిలోకి పోతే తప్ప. ఇక అప్పుడు నీకు వీలున్నా లేకపోయినా మేము వచ్చి మాత్రం పరదేశులమో లేకపోతే పరమాజీవు నాకు నీవని మేం వాడుకోవాల్సింది. గమనించండి, విసుగు చెందకూడదు.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాడు. ఏ ఉపమానం అనగా చూడ, దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి యొక్క పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను. గమనించండి, గోజాడాలి, ప్రభు సన్నిధిలో విసుకకూడదు. ప్రభువా న్యాయము తీర్చు, నా పక్షాన నీవు కార్యము జరిగించు అని విసుకక ప్రార్థన చేయాలి. విసుగుకోకూడదు. ఒక పట్టణములో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతడు దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు న్యాయము తీర్చే వ్యక్తి. ఆయన ఒక విధవరాలు తన దగ్గరికి వచ్చి ప్రతి దినము న్యాయము తీర్చుము, న్యాయము తీర్చుమని మాటి మాటికి తనను అడుగుచుండగా అతడు మరి ఆమెకు న్యాయము తీర్చుటకు మరి ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము ఆయన వానికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చునప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చూడండి, న్యాయము తీర్చాలి, విసుగుకోకుండా మనము ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. విసుగుకోకూడదు. విసుగుదల చెందేవా ప్రార్థనలో నీవు ముందుకు సాగిపోలేవు. అలాగే రెండవదిగా చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో నుంచి గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచున్నది, మనము మేలు చేయుటయందు విసుకకయుందుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఏ విషయంలోనంట? మేలు చేసే విషయంలో విసుక్కోకూడదు. మేలు చేయుట యందు విసుక్కోకూడదు. ఈరోజు చాలామంది జీవితంలో మేలులు అనగా మంచి చేసి మంచి చేసి ఏమైపోతున్నారంటే విసుగు చెందుతున్నారు. ఈరోజు క్రైస్తవ లోకములో చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, మేలు పొంది కీడు చేసే జనం ఎక్కువైపోయారు. మేలు పొంది కీడు చేసే ప్రజలు. అందుకే సామెతల గ్రంథము 17వ అధ్యాయంలో చక్కని మాట చెప్పబడుతుంది. మేలు చేయువానికి కీడు చేస్తే ఆ కీడు చేయువాని ఇంట నుండంట ఆ కీడు ఎప్పటికీ తొలగిపోదంట. అందుకనే మేలు చేయుట యందు విసుకక యుందుము. మనం విసుక్కోకూడదు మేలు చేయుట యందు. సాధ్యమైనంత వరకు మనము మేలు చేయుటకు మాత్రమే మన జీవితాన్ని సమర్పణ చేసుకున్నాలి. మేలు చేయుట యందు విసుకక, విసుకక. ఏమ్మా అర్థమవుతుంది కదా? మనము మేలు చేయాలి, మేలు చేయాలి, కీడు చేయొద్దు. ఎందుకంటే మరి కీడు అనేది ఎప్పటికైనా అది నిన్ను వెంటాడుతుంది. పాపము వలన వచ్చు జీతము మరణము, ఆజ్ఞాతిక్రమమే పాపము. నీవు మేలు చేస్తే ఆ మేలు నీకు దేవుడు ఒకరోజు దాన్ని నీకు బహుమానముగిస్తాడు. కీడు చేసేవా ఏదో ఒకరోజు ఆ కీడు నిన్ను వెంటాడుతుంది, వెంటాడుతుంది. కనుక మేలు విసుగు చెందకూడదు. అలాగే మూడవదిగా చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మరి 3వ వచనములో, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. చూడండి, మీ ప్రాణములంట విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమును అంతయు ఓర్చుకొని ఆయనను తలంచుకొనుడి. మన ప్రాణాలు విసుగు చెందని బాకండి.
మన ప్రాణాత్మలను ఏమాత్రం కూడా నీరసింపనీయకండి. ఎందుకంటే ప్రాణం విసుగు చెందిందంటే ఈ ప్రాణం ఏమీ చేయలేదు. అందుకే దావీదు భక్తుడు తన కీర్తనలు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువక. నా ప్రాణమా మౌనము గుండక ఆయనను సన్నుతించు, ఆయనను స్తుతించు, ఆయన చేసిన ఉపకారములన్నిటినీ తలంచుకో. ఈరోజు అనేక మంది ప్రాణాలు సప్పబడిపోయింది, దేహములో ఆరోగ్యము లేదు, ప్రాణానికి కావలసిన సత్తువు లేదు, దేహములో శక్తి లేదు. ఈరోజు ఈ ప్రాణం ఎప్పుడు పోతుందా, ఈ ప్రాణం ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తున్న జనం ఎక్కువైపోయారు. అందుకనే దేవుని వాక్యం చెప్పుచున్నది, మీ ప్రాణములను విసుకకయో. ఎంత చక్కని మాట. మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లుగా పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి, ఆయనను తలంచుకొనుడి. ముఖం మీద ఉమ్మి వేశారు, జుట్టు పీకేరు, తనకున్న వస్త్రాలన్నిటిని లాగేశారు, ఎంతగానో అవమానపరిచారు, ఎంతగానో తిరస్కరించారు, ఎన్నో మాటలు అన్నారు. నీవు బోధకుడువా, నీవు ప్రవక్తవా, ఇప్పుడు ప్రవచించు, నిన్నెవరు కొడతారు, నిన్నెలా కొడతారు, నిజంగా నీవు దైవ కుమారుడువా, నీవు లోకరక్షకుడువా అని ఎంతగానో ఆయనను దూషించారు, నిందించారు, హింసించారు, పాపాత్ములు తిరస్కరించారు. అయినను ఆయన విసుగు చెందల. పాపుల కొరకు తన ప్రాణం పెట్టాడు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రాణములు విసుకక ఆయనను తలంచుకుంటూ, ఆయనను జ్ఞాపకము చేసుకుంటూ ఈ విశ్వాస జీవిత యాత్రలో ఆత్మీయంగా ఎదుగుచ్చు ప్రభు రాకడ వరకు మనలను మనము జాగ్రత్తగా చూచుకొనవలసిన వారమై ఉంటున్నాం. ఆఖరిగా మరొక మాటను చదువుకుందాం. 5వ వచనములో చూసినట్లయితే, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ఎంత మంచి మాట. నా కుమారుడా, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకము. మన జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అది ప్రభువు చేయు శిక్ష అని అంగీకరించాలి, తృణీకరించకూడదు. అలాగే ఆయన నిన్ను గద్దించున్నప్పుడు విసుకక, విసుకక. దేవుడు ఎన్నో మార్లు మనల్ని గద్దిస్తుంటాడు. దేవుడు మనల్ని ఎన్నో మార్లు శిక్షిస్తూ ఉంటాడు. అయినా మనము విసుగు చెందకూడదు. ఎందుకంటే ఆయన గద్దింపులు మనకు జీవం కలగజేసింది. ఆయన గద్దింపు మనకు ఒక మంచి భవిష్యత్తునిచ్చింది. ఆయన గద్దింపు మనకు కావలసినటువంటి క్షేమమును దయచేసింది. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న మీ జీవితంలో మీరెన్నోసార్లు విసుగు చెంది ఉంటారు, ఎంతగానో విసుగుపడి ఉంటారు. అయితే మనుషుల మీద విసుగు సహజంగా వచ్చింది, లోకం మీద విసుగొచ్చింది, బ్రతుకు మీద విసుగొచ్చింది. కానీ ప్రార్థనా జీవితం మీద విసుగు రాకూడదు. నిత్యము విసుకక మనం ప్రార్థన చేయాలి. అలాగే మేలు చేయుట యందు కూడదు. చేద్దాం, ఉన్నంత వరకు చేద్దాం, చేతైనంత వరకు చేద్దాం. మన పక్షాన దేవుడు ఉన్నాడు. ఆయన మన కార్యములను నెరవేర్చువాడు, మనలను బలపరుచువాడు. అలాగే మూడవదిగా మన ప్రాణముల పట్ల, మన ప్రాణం పట్ల విసుగు చెందొద్దు. ఎందుకంటే నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఆశపడుచున్నది. జీవము కలిగిన దేవుణ్ణి దర్శించుటకు నా ప్రాణము తృష్ణగునుచున్నది. కనుక మన ప్రాణము విసుగు చెందకూడదు. ఆ జీవము కలిగిన దేవుణ్ణి దర్శించుటకు కేకలు వేయాలి. మన ప్రాణములు ఆయన కొరకు ఎదురు చూడాలి. అలాగే నాలుగోదిగా ఆయన మన తండ్రి. ఆయన శిక్షను మనం ఎప్పుడు కూడా తృణీకరించకూడదు. ఆయన గద్దించినప్పుడు విసుగు చెందకూడదు. ప్రతిదినం ఆయన గద్దిస్తాడు. ప్రతిదినం ఆయన మనల్ని సరిచేస్తాడు. ప్రతిదినం మనలో ఉన్న లోపాలను చూపిస్తుంటాడు. మనము ఆ గద్దింపులను ఏమాత్రం కూడా తృణీకరించకూడదు, విసుగు చెందకూడదు. ఎందుకంటే ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. ఆయన మనలను ఉన్నతమైన స్థితిలో ఉంచడానికే ఈ జీవితాన్ని మనకు దయచేసాడని గ్రహించితే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. మీ విరోధి అయిన అపవాదిని, మీ శత్రువులను సహితము దేవుడు మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా తొక్కిస్తాడు. సాతాను గారిని మీ యొద్ద నుండి పారద్రోలతాడు. మనము విసుగు చెందక నిత్యము ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన విజయం, ప్రార్థనే మనకున్నటువంటి బలం. కనుక అలాంటి ప్రార్థనా జీవితంలో విసుగు చెందక ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. మరి దేవుని వాక్యం చెప్పుచున్నది కదా, మరి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు, యేసు వైపు చూచుచు ఈ పందెపు రంగములో ఓపికతో పరిగెత్తుదాం. ప్రార్థనలో విసుగు ఆయనతో గడుపుదాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.